నమస్తే, welcome to our channel. మనతో ఉన్నారు famous numerologist, high paid numerologist in the world, advance Vedic numerologist, Vedic palmistry trainer, money power master, yoga guru and excellent life coach Baba Pandurangam Guruji ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే
నమస్తే, happy Bharat, happy world is Bharat is welcome, grand welcome. చెప్పండి.
బాబా. మన kavitha గారు బయటకు వచ్చారు జైల్లో నుంచి.
కవితక్క, మీరు రమక్క, చెప్పండి.
కవితక్క మన తెలంగాణ బిడ్డ బయటకు వచ్చారు ఆవిడ. అయితే మామూలుగా అడ్వాన్స్ వేదిక్ numerology ప్రకారం జైలుకి వెళ్ళడానికి కూడా మన జాతకంలో ఏమైనా నెంబర్స్ సూచిస్తాయా?
ఖచ్చితంగా ఉంటాయి.
అలాగే ఇంకొకటి, బయట కూడా జనాలు అందరూ అంటున్నారు సీఎం అయ్యే అవకాశం ఉంది kavitha గారు అంటున్నారు
మీకు కూడా తెలిసిపోయిందా?
కాబట్టి అది కూడా అడ్వాన్స్ వేదిక్ numerology ప్రకారం సీఎం అయ్యే యోగం నెంబర్స్ ద్వారా ఏదైనా చెప్పొచ్చా? మీరు ఏం చెప్తారు?
చెప్పొచ్చు చెప్పొచ్చు. తర్వాత ఇంకోటి ఏమన్నారు మీరు ముందుగానే, ఏమో రిటర్న్కి బ్యాక్ చేస్తున్నారు.
బయటకు వచ్చి కూడా ఆవిడ మీడియాకి వడ్డీతో సహా ఇచ్చేస్తాను, ఎవరైతే ఆవిడ్ని లోపల పంపించారో వాళ్ళకి.
ఎవరికి ఇచ్చేస్తాడా? ఎవరు పంపించినా మన జాతకంలో ఏముందో అదే జరుగుతుంది. ఎందుకంటే ఇప్పుడు కవితక్క విషయంలో కాదు, మనం కూడా మన డేట్ ఆఫ్ బర్త్లో ఏముందో చూసుకుంటే కొన్ని జాగ్రత్తలు తీసుకోవచ్చు మనం.
ఓకే, ముందుగా
ముందుగా తీసుకోవచ్చు. ఎందుకంటే ఇప్పుడు నేను గోల్డెన్ టైం స్టార్ట్ నా అన్నాను, నేను ఎమ్మెల్యేనో ఎంపీఓ సీఎంఓ పిఎంఐ గోల్డ్ వాచ్ కొనలే. నా ఫీల్డ్లో నేను ఒక ప్రావీణ్యత సాధించి నేను ఈ స్టేజ్కి వచ్చా. కానీ చాలా వీడియోల్లో కవితక్క కష్టపడితే వస్తుంది అని అన్నారు. ఏదో టీవీ ఛానల్లో రవిప్రకాష్ ఏదో దాంట్లో చీట్ చేయని ఛానల్లో రజనీకాంత్ ఆ స్మార్ట్ వర్క్ ఏందో మాకు చెప్పండి అన్నారు కదా. స్మార్ట్ వర్క్ అయినా హార్డ్ వర్క్ అయినా ఫోకస్ కూడా చేస్తే మనిషి సక్సెస్ అవుతారు. దాని మీదే దృష్టి పెట్టాలి.
ఫోకస్.
అయితే ఇక్కడ సరే గతం గత, ఇప్పుడున్న పరిస్థితుల్లో తెలంగాణలో ఒక రాజకీయ సంచలనం జరగబోతుంది. ఎందుకంటే సింపతి ఏంటి, జగన్మోహన్ రెడ్డి గారు జైలుకి వెళ్ళారు 16 నెలలు, తర్వాత ఏం జరిగింది, వచ్చాడు, సీఎం అయ్యారు కదా.
సీఎం అయ్యారు.
రేవంత్ రెడ్డి గారు జైలుకి వెళ్ళారు ఓటు నోటు కేసులో, వచ్చారు, 2 సంవత్సరాలు పాదయాత్ర చేశారు, తిరిగారు కదా మొత్తం జనాలు.
సీఎం అయ్యారు. అవును, తిరిగారు.
సో దానివల్ల ఏమైంది, మళ్ళీ సీఎం అయ్యారు కదా.
సీఎం అయ్యారు.
తర్వాత చంద్రబాబు నాయుడు గారు కూడా పాదయాత్ర చేశారు.
ఆంధ్రాలో.
ఈ పాదయాత్రకి జైలుకి
తర్వాత సీఎం అవడానికి ఎలా అంటే సింపతి.
సంబంధాలు ఉన్నాయి. లోకేష్ బాబు గారు కూడా పాదయాత్ర, వైఎస్ రాజశేఖర్ పాదయాత్ర కదా, షర్మిల గారు పాదయాత్ర అంటే జగన్మోహన్ రెడ్డి కలిసి వచ్చింది, జగన్మోహన్ రెడ్డి పాదయాత్ర.
అవును, చేశారు పాదయాత్ర. అవును అవును.
పాదయాత్ర చేయడం వల్ల ఏం జరుగుతుందంటే, మనం నడుస్తుంటే శని కర్మకారకుడు కదా, చెమటలు వస్తుంటాయి, బాగా కష్టపడుతుంటాడు. అప్పుడు శని అనుగ్రహిస్తాడు. వెంటనే ఈ పొలిటికల్ అంటే శనికి సంబంధించింది, అలా వెళ్ళిపోతాడు.
ఓకే ఓకే.
అందుకే కర్మకారకుడు శని కాబట్టి సో జైలుకి వెళ్ళారనుకోండి, ఆ కర్మ అనుభవించారు, మళ్ళీ బయటకు వస్తారు. జనాలు అయ్యో జైలుకి వెళ్ళింది అని సింపతి ఎప్పుడు గుర్తుంటుంది, ఏ గుద్దండి గుద్దండి అంటారు అనమాట. సో అసలు జైలుకి వెళ్ళడానికి డేట్ ఆఫ్ బర్త్లో ఏంటంటే మెయిన్గా
ఓకే.
మార్చి 13వ తారీఖు 1978లో పుడితే మొత్తం క్యాలిక్యులేషన్ 32 వస్తుంది. అంటే 4 and 5. ఎప్పుడైతే ఎవరి డేట్ ఆఫ్ బర్త్లో అయితే ఎప్పుడైనా సరే, ఎవరి డేట్ ఆఫ్ బర్త్లో అయినా సరే ఈ 5 4 కాంబినేషన్స్ వచ్చాయనుకోండి, ఎప్పుడైనా సరే ఈ 5 4 కాంబినేషన్ ఆమె డేట్ ఆఫ్ బర్త్లోనే ఉంది. దీన్ని బంధన్ యోగం అంటారు.
ఓకే.
దీన్ని బంధన్ యోగం ఉంది అనమాట. ఈ బంధన్ యోగం ఉన్నా అంటే ఖచ్చితంగా వాళ్ళకు ఒక్క రోజన్నా ఒక గంట అన్నా పోయి రావాలి జైలుకి. సో ఇప్పుడు దాదాపుగా 153 రోజులు అంటున్నారు కదా, అంటే 5 నెలలు అంటున్నారు కదా. సో ఇది కూడా మొత్తం 153 రోజులు అంటే ఇంట్లో కూడా 5 వస్తుంది, 4 వస్తుంది, 3 1 4 అవుతుంది. సో మొత్తం మీద అయితే 5 4 ఎప్పుడైతే వస్తుందో ఎవరి డేట్ ఆఫ్ బర్త్, ఇది అడ్వాన్స్ వేదిక్ numerology ప్రకారం కాదు, అడ్వాన్స్ వేదిక్ numerology ప్రకారం బంధన యోగం ఉండడం వల్ల ఖచ్చితంగా జైలుకి వెళ్ళే అవకాశం ఉంది. సో అది, సో ఇక్కడ అది జరిగిపోయింది, అది జరిగిపోయింది కదా. ఇప్పుడు జైలుకి వెళ్ళే యోగం అయిపోయింది కదా.
అవును, అయిపోయింది.
మరి ఇక్కడ ఇప్పుడు ఏంటంటే ఎవరికైతే 178 ఉందో, మీరు ఏ డేట్ ఆఫ్ బర్త్లో అయినా కొందరిని సీఎంలో చూడండి, కొందరు పిఎంలో చూడండి.
ఇప్పుడు ఎలా ఉంటారు, ఉంటుంది ఆవిడ భవిష్యత్తు?
కేసీఆర్ గారికి 178 ఉంది, నరేంద్ర మోడీ గారికి అంటే ప్రధానమంత్రి గారికి 178 ఉంది, కవితకు కూడా 178 ఉంది.
ఓకే.
సో మనం ఊహాగానాలు చూసి చెప్పడం కాదు, వాళ్ళ డేట్ ఆఫ్ బర్త్లో ఏది ఉందో అది చూసి చెప్పడం.
నెంబర్స్
సో ఇది సీఎం అయ్యే యోగం ఉంది.
ఉంది. ఓకే.
అందులో తెలంగాణ బతుకమ్మ బతుకమ్మ ఉయ్యాలో సెంటిమెంటు ఉయ్యాలి, ఇక్కడ సెంటిమెంటు బాబా మళ్ళీ అంతేగా.
తెలంగాణ ఆడబిడ్డ ఆవిడ.
సో ఇది అందుకోసం
ఓకే, అంటే నెంబర్స్ చూపిస్తున్నాయి. మీరు అన్నట్టుగా ఇప్పుడు జైలుకి వెళ్ళొచ్చిన వాళ్ళందరూ సీఎం అయ్యారు, అది కూడా చూపిస్తుంది.
జైలుకి వెళ్ళి పోయి వచ్చిన వాళ్ళందరూ సీఎంలు అయ్యారు కదా.
ఇప్పుడు యోగం కూడా ఉంది అంటున్నారు.
కానీ కొన్ని పాటించాలి, ఎందుకంటే జైలుకి వెళ్ళినా వచ్చిన తర్వాత కొందరు, అంటే అన్నీ నేను బయటకు చెప్పుకోలేను, కానీ ఇప్పుడు కొందరు పిఏలు, ఇప్పుడు కొందరికి వాళ్ళు అడగకున్నా వాళ్ళ పిఏలు అడుగుతుంటారు కదా వాళ్ళకు, న్యూమరాలజిస్ట్ ఆర్జీ ఎవరికి మా కంటిన్యూ.
ఇవన్నీ ఉన్నప్పటికీ కూడా కొన్ని పాటించాలి.
సో వీళ్ళు కొన్ని ఏంటంటే వాళ్ళు వాడే మొబైల్ నెంబర్లు కానీ వాళ్ళ మ్యారేజ్ డేట్లు కానీ వాటిలో ఏమి లోపాలు ఉన్నాయో సరి చేసుకుంటే వాళ్ళు ఖచ్చితంగా సేమ్ క్యాండిడేట్. ఎందుకంటే జైలుకి వెళ్ళి వచ్చిన తర్వాత రేవంత్ రెడ్డి గారైనా జగన్మోహన్ రెడ్డి గారైనా మనము కొన్ని రెమెడీస్ చేశారు, అవి పబ్లిక్లో చెప్పలేరు వాళ్ళు, అవి జరిగిపోయినాయి కొన్ని.
ఓకే. ఎలాంటి రెమెడీస్? ఓకే. ఓకే.
సో అలాంటి రెమెడీస్ కొన్ని చేసుకుంటే వాళ్ళకి ఖచ్చితంగా రిజల్ట్స్ వస్తాయి తప్పకుండా.
ఓకే.
మొత్తం మీద అయితే జాతకంలో ఈ యోగం అయిపోయింది కాబట్టి ఈ యోగం ఉంది.
అది ఇప్పుడు మంచి యోగం నడుస్తుంది కవిత గారికి.
అయితే వీళ్ళకి పర్సనల్ ఇయర్ నంబర్ ఇప్పుడు 9 జరుగుతుంది. అయితే ఇది 2027 వరకు ఆమెకు 2027 వరకు రాహు మహాదశ నడుస్తుంది. రాహు మహాదశలో చిక్కులు చికాకులు కోర్టులు కేసులు ఇవి ఉన్నాయి కదా. ఇప్పుడు బెయిలే ఇచ్చారు, బాగా గమనించాల్సిన విషయం ఏంటంటే బెయిలే ఇవ్వడం జరిగింది, నిర్దోషి అని ప్రకటించలే, విడుదల చేయాలి మొత్తానికే.
అవును అవును
బెయిల్ మీద మీరు షూరిటీ 10 లక్షలు షూరిటీ, తర్వాత పాస్పోర్ట్ పెట్టుకున్నారు. ఇక్కడ దాకా ఇప్పుడు న్యాయస్థానాల పైన నమ్మకము, సుప్రీంకోర్టు, హైకోర్టు, జిల్లా కోర్టు మీద నమ్మకము అని మనం చెప్తున్నాం కదా. వాస్తవంగా నడిపించేవారు ఒకరు ఉంటారు, మీద హైకమాండ్ ఉంటుంది కదా ఒకటి ఢిల్లీలో, వాళ్ళు కొంచెమే రిలీజ్ చేశారు.
అవును.
మరి ఇప్పుడు బీజేపీ బీఆర్ఎస్ ఒప్పందాలు ఏదో ఈ ఢిల్లీ ఎలక్షన్లు అయిపోయిన తర్వాత తెలుస్తుంది. అంటే బీజేపీ చెప్పినట్టు బీఆర్ఎస్ వింటే కవితక్క తెలంగాణలో ఉంటుంది, లేదంటే ఈ యోగం 5-4 యోగము కేసీఆర్ గారికి కూడా ఉంది, కేసీఆర్ గారికి ఉంది.
బయట ఉంటారు.
మరి చూడాలి రాబోయే రోజుల్లో.
ఓకే.
సో ఏం లేదు, ఇప్పుడు తెలంగాణలో బీఆర్ఎస్ యొక్క 10 సంవత్సరాల గ్రోత్ పెరిగి జీరోకి పడిపోయింది. ఇప్పుడు రాజకీయాల్లో నిలదొక్కుకోవడానికి ఎలాంటి ప్రయత్నాలైనా చేస్తారు వీళ్ళు. సో పార్టీలో కలుపుకోవడము, పార్టీని విలీనం చేయడము ఏదో జరుగుతుంది. సో బీజేపీ చెప్పినట్టు వాళ్ళు వింటే ఒక లెక్క ఉంటుంది, బీజేపీ చెప్పినట్టు వినకపోతే ఒక లెక్క ఉంటుంది.
వినకపోతే ఓకే
ఢిల్లీ ఎలక్షన్లు అయిన తర్వాత ఈ లెక్క తెలిసేస్తుంది. కానీ యోగం మాత్రం ఉంది ఇక్కడ.
ఓకే.
యోగం ఉంది, కానీ యోగం ఉందని మనం దాన్ని యాక్టివేషన్లోకి ముందుకు తీసుకెళ్ళకపోతే అలానే ఉంటుంది. సో ఇదైతే ఈ యోగం బంధన యోగం, జైలు యోగం అయింది. మరి సీఎం యోగం కోసం మరి వడ్డీతో సహా ఇస్తుందా తీసుకుంటుందో త్వరలోనే మళ్ళీ ఆమె జాతకం బట్టి, ఎందుకంటే 2032 వరకు 27 అయిన తర్వాత 32 వరకు బుధ మహాదేవ యోగం ఉంటుంది, బుధ మహాదశ యోగం ఉంటుంది. అప్పుడు చాలా మార్పులు జరుగుతాయి. 2029లో కదా తెలంగాణకి ఎలక్షన్లు వచ్చేటి.
అవును.
ఇప్పుడు 27 వరకే ఆమెకు రాహు మహాదశ వెళ్ళిపోతుంది. అంటే చిక్కులు, చికాకులు, ఆరోగ్య నష్టం, ఆస్తి నష్టం ఇవన్నీ వెళ్ళిపోతాయి. ఇంకా మార్పు చాలా పెద్ద మార్పు జరుగుతుంది. 2027 నుంచి 2032లో ఈ సంవత్సరాలు రాసి పెట్టుకోండి, కవితక్క జీవితంలో కీలకమైన మార్పులు జరుగుతాయి.
ఓకే
అది అందుకో సీఎం క్యాండిడేట్ కావడానికి కారణాలు ఇవి ఉన్నాయి.
ఓకే. సీఎం అయ్యే యోగం ఉంది, ఫోకస్డ్గా వెళ్ళాలి, యాక్టివ్ చేసుకోవాలి.
ఉంది 178 అనేది మంచి సీఎంలు, పిఎంలు, మినిస్టర్లు, ఎమ్మెల్యేలు, ఎంపీలు ఇవన్నీ అయ్యే యోగాలు ఇవి.
ఓకే.
అది ఎట్లాగో ఇక మళ్ళీ తెలంగాణ కేసీఆర్ యొక్క బిడ్డ అని ఒక బ్రాండ్ ఉండే, మరి ఇంకా బ్రాండు, గ్రాండ్, నంబరు, సక్సెస్ అంతే.
బ్రాండ్ ఉంది. ఓకే ఓకే
ఓకేనా? ఎవరి జాతకంలో అయినా ఏ మహాదశ నడుస్తుంది అనేది తెలుసుకుంటే మనకు ముందుకెళ్తాం.
ఓకే.
రైట్, thank you అండి.
బాబు, మనకి numerology క్లాసెస్ ఎప్పటి నుంచి స్టార్ట్ అవుతున్నాయి?
మనకు ప్రతి నెల అందరు గుర్తుంచుకోవాలి, అడ్వాన్స్ వేదిక్ numerology ప్రతి నెల 1వ తారీఖు, ప్రతి నెల ప్రతి అంటే ఇయర్ మొత్తం. ఇప్పుడు వచ్చేది అక్టోబర్, అది సూపర్ కోడ్ నెల అంటారు.
అవును.
ఇంకా సో ఆ అక్టోబర్లో మనకు 1వ తారీఖు మనకు ఆన్లైన్లో జరుగుతాయి. తర్వాత ప్రతి నెలకి 2 నెలలకు ఒకసారి డైరెక్ట్ క్లాస్ మన ఆఫీస్లో లిమిటెడ్ సీట్స్ ఉంటాయి. ఓకేనా? తర్వాత మనకు numerology తర్వాత పామిస్ట్రీ, వేదిక్ పామిస్ట్రీ మనకు 10వ తారీఖు జరుగుతుంది ప్రతి నెల.
ఓకే.
19వ తారీఖు వచ్చేసి మనకు మనీ పవర్ మాస్టర్ క్లాసెస్. తర్వాత అక్టోబర్ 6వ తారీఖు మనం ఎన్ని సంవత్సరాలుగా 4 సంవత్సరాల నుంచి అందరూ వెయిట్ చేస్తున్నారు, మనకు వేదిక్ వాస్తు 360 degrees, 360 డిగ్రీలు వేదిక్ వాస్తు అని కాన్సెప్ట్, కొత్త కాన్సెప్ట్ తీసుకొని వస్తున్నాము.
ఓకే.
ఆల్రెడీ మన ఋషీశ్వర్లు ఏదైతే తీసుకొచ్చినారో దాన్ని ఇంప్లిమెంట్ చేస్తున్నాం.
ఓకే.
సో ఆ విధంగా ఆస్ట్రాలజీ కూడా ఈ సూపర్ కోడ్లోనే అక్టోబర్ నెలలో స్టార్ట్ అవుతాయి.
ఓకే.
అంటే కొత్తగా వాస్తు క్లాసెస్ మరియు ఆస్ట్రాలజీ classes ఇవి జరుగుతాయి.
Astrology,
ఆల్రెడీ ఇక మనీ పవర్ మాస్టర్ క్లాస్ ఉంది, అడ్వాన్స్ వేదిక్ numerology అండ్ మనకు వేదిక్ పామిస్ట్రీ, దీంతో మళ్ళీ ఉదయం యోగా క్లాసెస్ జరుగుతాయి.
yoga classes.
వీటన్ని ఇన్ఫర్మేషన్ కోసం మనకి ఇచ్చిన ఆ నంబర్ కాంటాక్ట్ చేయండి, వాట్సాప్ చేయండి. ఉదయం 10 నుంచి సాయంత్రం 5 గంటల వరకు.
ఎవరికి ఏ డౌట్స్ ఉన్నా నెంబర్ కాల్ చేసి ఇన్ఫర్మేషన్ తెలుసుకోవచ్చు.
సో ఇవన్నీ నేర్చుకుంటే ఏమవుతుందంటే ఆరోగ్యంగా, ఐశ్వర్యంగా, ఆనందంగా. HRCM, health, relation, career, money and spirituality. నేను ఎలా లాభపడ్డాను అందరు ఇది ఫాలో అవుతే కొందరు ముందు వెనక, సబ్జెక్ట్ మాత్రం గ్యారంటీ.
అంతే.
నేను కాదు, నేను 50 సంవత్సరాలు 100 సంవత్సరాలు బతాం, కానీ మనము సబ్జెక్ట్ అనేది శాశ్వతమైంది. అది నేర్చుకుంటే ఇప్పటి కాకుండా ఎప్పుడైనా మీరు డెవలప్ అవుతారు.
అవును
దానికి ఎగ్జాంపుల్గా నేను పట్టుకొని వచ్చాను కదా, నేను కోటేశ్వరుడు అయ్యాను కదా మీ కళ్ళ ముందు నేను 4 సంవత్సరాలుగా.
అవును అవును
సో దీన్ని నమ్ముకున్నాను, ఈరోజు ప్రపంచవ్యాప్తంగా అమ్ముకుంటున్నాను. అమ్ముకోవడం తప్పు కాదు, నమ్ముకోవడం ఈ సరస్వతి నమ్ముకున్నాను, సరస్వతి ఇచ్చి లక్ష్మిని తీసుకుంటున్నాను.
చేసుకుంటాం.
అది హెల్పింగే ఒకరికి, మీరు కూడా హెల్ప్ చేసుకోవచ్చు.
అవును. ఓకే.
ఓకేనా? Thank you. Happy Bharat.